బీహార్లోని సుపాల్లో కోసీ నదిపై నిర్మిస్తున్న దేశంలోనే అతిపెద్ద రోడ్డు వంతెన కూలిపోయింది. బ్రిడ్జి 50, 51, 52 స్తంభాల గార్టర్లు నేలపై పడ్డాయని అన్నారు. ఈ ఘటనలో పలువురు గాయపడినట్లు సమాచారం. సుపాల్లోని బకౌర్, మధుబనిలోని బేజా ఘాట్ మధ్య భారతదేశంలో అతిపెద్ద రహదారి వంతెనను నిర్మిస్తున్నారు. దేశంలోనే అతి పొడవైన 10.2 కిలోమీటర్లు మహాసేతు నిర్మాణం సుపాల్ జిల్లాలోని బకౌర్, మధుబని జిల్లాలోని బేజా మధ్య శరవేగంగా జరుగుతోంది. కేంద్ర రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ నుంచి 1199 కోట్ల 58 లక్షల వ్యయంతో ఈ మహాసేతును అప్రోచ్లతో నిర్మిస్తున్నారు. ఇందులో కేవలం 1051.3 కోట్ల రూపాయలతో వంతెన నిర్మాణం జరుగుతుండగా వర్క్ ఏజెన్సీ సిద్ధం చేస్తోంది. ఇందులో Gammon Engineers Contractors Private Limited, Trans Rail Lighting Private Limited joint venture ఉన్నాయి. అయితే నిర్మాణంలో ఉండగానే రెండు పిల్లర్స్ కుప్పకూలాయి.